మాంచెస్టర్ వేదికగా భారత్ ఇంగ్లాండ్ మధ్య జరుగుతున్న నాలుగో టెస్టులో మొదటి 2 రోజులు ఇంగ్లాండ్ పూర్తిగా ఆధిపత్యం చెలాయించింది. ఎంతలా అంటే ఇంగ్లాండ్ బ్యాటర్లు ఒక పిచ్పై బ్యాటింగ్ చేస్తున్నారు, భారత్ బ్యాటర్లు ఇంకో పిచ్పై బ్యాటింగ్ చేశారా అనేంతలా వేరియేషన్ కనిపించింది. ఎందుకంటే భారత బ్యాటర్లు పరుగులు చేయడానికి ఇబ్బంది పడుతుంటే అదే పిచ్పై ఇంగ్లాండ్ బ్యాటర్లు అలవోహంగా బజ్బాల్ వ్యూహాన్ని అనుసరిస్తూ భారత బౌలర్లకు చుక్కలు చూపించాడు. రెండో రోజు ఆట ముగిసే సమయానికి ఇంగ్లాండ్ 225 పరుగులు చేసి 2 వికెట్లు కోల్పోయింది. ఇటువంటి సమయంలో భారత బౌలర్లు బుమ్రా మినహా మిగతా బౌలర్లు ఎవరు మంచి ఎకానమీతో బౌలింగ్ చేయలేకపోయారు. భారత్ 264 పరుగులు 4 వికెట్లు ఓవర్ నైట్ స్కోర్తో ఇన్నింగ్స్ ఆరంభించినటువంటి భారత్కు ఆదిలోనే జోఫ్రా ఆర్చర్ రూపంలో ఎదురుదెబ్బ తగిలింది. 19 పరుగులతో ఓవర్ నైట్ స్కోర్తో ఇన్నింగ్స్ ఆరంభించిన జడేజా 20 పరుగుల వద్ద హరీ బ్రూక్ అద్భుతమైన క్యాచ్తో అవుట్ అయ్యాడు. ఇటువంటి సమయంలో శార్దుల్ ఠాకూర్ బాధ్యతాయుతమైన బ్యాటింగ్ చేస్తూ భారత్ను గట్టెక్కించే ప్రయత్నం చేశాడు. కానీ బెన్ స్టోక్స్ బౌలింగ్లో స్లిప్లో క్యాచ్ ఇచ్చి 41 పరుగుల వ్యక్తిగత స్కోర్ వద్ద శార్దుల్ ఠాకూర్ అవుట్ అవడంతో భారత్ ఇన్నింగ్స్ ముగిసినట్టే అని అందరూ భావించారు. కానీ ఇటువంటి సమయంలో రిషబ్ పంత్ అనూహ్యంగా బ్యాటింగ్ రావడంతో భారత అభిమానులకి అవధులు లేకుండా పోయింది. బీసీసీఐ దీనిపై ఒక క్లారిటీ ఇచ్చింది. ఏంటంటే రిషబ్ పంత్ బ్యాటింగ్ మాత్రమే చేస్తాడని, ఫీల్డింగ్ చేయడని క్లారిటీ ఇచ్చింది. ఇటువంటి సమయంలో భారత అభిమానులు రిషబ్ పంత్ యొక్క స్పిరిట్కు స్టాండింగ్ ఓవేషన్ అందించారు. రిషబ్ పంత్ తన అద్భుతమైన ఆట తీరుతో 50 రన్స్ పూర్తి చేసి భారత్ ఇన్నింగ్స్ సాఫీగా సాగుతుందన్న సమయంలో జోఫ్రా ఆర్చర్ బౌలింగ్లో బౌల్డ్ అవడంతో తర్వాత వెంటనే వాషింగ్టన్ సుందర్ కూడా బెన్ స్టోక్స్ బౌలింగ్లో 27 పరుగులు వ్యక్తిగత స్కోర్ వద్ద అవుట్ అవడంతో భారత ఇన్నింగ్స్ దాదాపుగా ముగిసినట్టు అయింది. ఎందుకంటే భారత టైలెండ్లో అన్షుల్ కంబోజ్ 0, బుమ్రా 4, సిరాజ్ 5 పరుగులు నాటౌట్తో నిలిచారు. ఇంగ్లాండ్ బౌలర్లు అత్యంత అద్భుతమైన ఎకానమీతో బెన్ స్టోక్స్ 5 వికెట్లు, జోఫ్రా ఆర్చర్ 3 వికెట్లు తీసుకొని భారత పతనాన్ని శాసించారు. ఇంగ్లాండ్ ఓపెనర్లు అయినటువంటి జాక్ క్రాలీ, బెన్ డకెట్ 84, 94 పరుగులు చేసి 166 పరుగులు ఓపెనింగ్ భాగస్వామ్యం నెలకొల్పి భారత బౌలర్లను చీల్చి చెండారు. ఎంతలా అంటే వాళ్ళు బ్యాటింగ్ చేస్తుంటే భారత బౌలర్ల దగ్గర సమాధానమే లేకుండా పోయింది. బుమ్రా మినహా భారత బౌలర్లు ఎవరు వారిని డిఫీట్ చేయలేకపోయారు. ఇటువంటి సమయంలో జాక్ క్రాలీ 84 పరుగులు వ్యక్తిగత స్కోరు వద్ద రవీంద్ర జడేజా బౌలింగ్లో అవడంతో మొదటి వికెట్కి ఇంగ్లాండ్ ఓపెనర్లు 166 పరుగుల భాగస్వామ్యం నిర్మించారు. మొదటి వికెట్ పడినప్పటికీ బెన్ డకెట్ తన ఫామ్ను కొనసాగిస్తూ సెంచరీ చేసే దిశగా కొనసాగినప్పటికీ అన్షుల్ కంబోజ్ బౌలింగ్లో 94 పరుగులు వ్యక్తిగత స్కోర్ వద్ద అవుట్ అయ్యాడు. రెండో వికెట్ 197 పరుగుల వద్ద కోల్పోయింది. ఇటువంటి సమయంలో రెండో రోజు ఆట ముగిసే సమయానికి ఇంగ్లాండ్ 225 పరుగులకు 2 వికెట్లు కోల్పోయింది. మూడో రోజు భారత్ ఆటలో ఏమైనా అద్భుతం చేస్తేనే తప్ప ఈ సిరీస్లో నిలిచే అవకాశం లేదు. ఎందుకంటే ఇంగ్లాండ్ బ్యాటర్లు అంతా అత్యంత అద్భుతంగా బ్యాటింగ్ చేస్తుంటే భారత బౌలర్లు ఓవర్ డిఫెన్సివ్ అప్రోచ్లో పోయి పీకల్లోతు కష్టాల్లో తెచ్చుకున్నారు. ఈ మ్యాచ్లో భారత బౌలర్లు అద్భుతం సాధించి సిరీస్లో నిలవాలని భారత అభిమానులందరూ కోరుకుంటున్నారు. దీనిపై మీ కామెంట్స్ ఏంటో తెలియజేయండి. మరిన్ని స్పోర్ట్స్ అప్డేట్స్ కోసం ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thanks for watching.